చిత్తూరులోని మారకంభట్టు ప్రాంతంలో మైనర్ బాలికపై జరిగిన అత్యాచార ఘటనపై చిత్తూరు తాలూకా పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో ముగ్గురు నిందితులపై కఠిన చర్యలు తీసుకునేందుకు దర్యాప్తు జరుగుతోంది. ఈ నెల ఇరవై ఐదున మరకంబట్టులోని నగర వనం పార్కులో ఈ ఘటన చోటు చేసుకుంది. ఫిర్యాదుదారుడైన యువకుడికి ప్రాథమిక చికిత్స అనంతరం పోలీసులు మళ్లీ విచారించగా ముగ్గురు వ్యక్తులు బెదిరించి తనతో పాటు ఉన్న బాలికపై అత్యాచారం చేశారని అతను పోలీసులకు తెలిపారు. ఈ సమాచారం ఆధారంగా పోలీసులు బాధితురాలి నివాసానికి వెళ్లి దర్యాప్తు అయితే చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు,
భవానీ, చిత్తూరులో గ్యాంగ్ రేప్ కలకలం రేపింది. ఒంటరిగా ఉన్న ప్రేమ జంటలే టార్గెట్ యువతపై సామూహిక అత్యాచారం కూడా మైనర్ బాలికలు ఒకరు తర్వాత ఒకరు రేప్ చేసిన కామాంధకులు. అయితే మారకంభట్టు సమీపంలోని నగరవనంలోని ప్రేమికుల సామాన్య పదవులు సేద తీరుతూ ఉంటారు. అది అందులో వారందరిలో వీరి తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఈ క్రమంలో గత శనివారం ఒక ప్రేమికుల జంట కూర్చొని మాట్లాడుతుండగా హేమంత్, మహేష్, కిషోర్ అనే ముగ్గురు యువకులు తమను ఫారెస్ట్ సిబ్బందిగా పరిచయం చేసుకుని ఆ ప్రేమ జంటను వీడియోలు, ఫోటోలు తీసి బెదిరించారు. అయితే తర్వాత ముగ్గురితో ఒక ప్రేమ జంట అబ్బాయి మా మేడం ని ఒక అబ్బాయి పిలిచి పిలిచి మేడం పిలుస్తుంది రమ్మని కూడా పిలుస్తారు. అబ్బాయి అయితే అప్పుడు అబ్బాయి కూడా అక్కడికి వెళ్ళారు. అయితే మైనర్ బాలిక అత్యాచారాన్ని ఒడిగట్టారు. ఒక అమ్మాయి కేకలు వేయగా ఒకరు నోరు నొక్కి పట్టుకోగా మరొకరు అత్యాచారం చేసి ఇలా ముగ్గురు మార్చి మార్చి బాలిక రేప్ చేసి కూడా విషయం బాలిక సొంత ప్రాంతమైన బండపల్లి గ్రామస్తులకు తెలిసింది. నగరవనం దగ్గర ఉన్న కాపు కాశారు. నిన్న మధ్యాహ్నం కామాంధులు గుర్తించిన బండపల్లి గ్రామస్తులు ఆ ముగ్గురిని దేహశుద్ధి చేయగా ఒకడు తప్పించుకొని పారిపోయాడు. మిగిలిన ఇద్దరు కూడా చిత్తూరు తాలూకా పోలీసులు కూడా అప్పగించారు. కానీ బాలిక తల్లిదండ్రులు కేసుకు వెనకాడుగు వేస్తున్నారు. సాంకేతిక పోలీసుల చేతులతో తెలుపుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఒక పక్క టీడీపీ నాయకుడు లోకేష్, టీడీపీ కార్పొరేటర్ నవీన్ కుమార్ ఆధ్వర్యంలో తాజాగా టీడీపీ కండువా కప్పుకున్నారు. అందుకే పోలీసులు కూడా లైట్ గా తీసుకున్నారని గుసలు గుసలు చిత్తూరులో కూడా వినిపిస్తున్నాయి. నియోజకవర్గ అభ్యర్థి చూసి ఓర్వలేక ఎమ్మెల్యే గురజాల మోహన్ కూడా ప్రెస్ మీట్ పెట్టి ఘాటుగా కూడా కామెంట్ చేసి కామెంట్ కూడా చేశాడు. చిత్తూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే గురజాల ప్రెస్ మీట్ కార్యాలయంలో నగర మురకంబట్టులోని నగరమూలంలో మైనర్ బాలిక అత్యాచారానికి పాల్పడిన వ్యక్తి తెలుగుదేశం కార్యకర్త అసత్య ప్రసారం చేస్తున్నారని, వాస్తవానికి వైకాపా పార్టీ గత ఐదు సంవత్సరాలుగా ఉంటూ చిత్తూరు నియోజకవర్గంలో వైసీపీ ఇన్ఛార్జ్ విజయానందరెడ్డితో పాటు పలు గ్రామ కార్యక్రమాల్లో కూడా పాల్గొన్న సన్నివేశాలు కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడతాయి. అయితే మరోపక్క విజయానందరెడ్డి కూడా హాట్ కామెంట్స్ కాబట్టి ప్రెస్ మీట్ పెట్టి హాట్ కామెంట్స్ కూడా చేశాడు. దళిత యువతపై అత్యాచార విషయం వెలుగులో తెచ్చింది మేమే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో ప్రచారాలు కేసులు పెట్టారు. అయితే కిషోర్ హేమంత్లు టీడీపీలో పార్టీ కండువాలు కప్పుకున్నారు. ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నారంటూ తప్పుడు ప్రచారం కూడా చేస్తున్నాడు. అయితే మొత్తం మీద టీడీపీ పార్టీ చేరడానికి మీరే స్వయంగా ప్రకటించారు. అత్యాచారం చేసిన వాళ్ళు ముమ్మాటికి టీడీపీ వారని చెప్పారు. అయితే మొత్తం మీద పోలీసులు తప్పు చేసిన వారు ఎవరైనా చట్టం ముందు అందరూ సమానుల పార్టీ ప్రాంతాల వారీగా అతీతంగా చిత్తూరు పోలీసులు చేశారు. అయితే ఫోక్సో కేసు మరియు ఎస్సీ ఎస్టీ కేసు కూడా నమోదు చేశారు. ఈ కేసులో పోలీసులు ఎటువంటి అలసత్వం లేకుండా, పక్షపాతం లేకుండా పూర్తి మరో కఠినంగా దర్యాప్తు కూడా చేస్తున్నారు. కేసు నమోదు చేసి కూడా వాళ్ళు అరెస్ట్ చేశారు. Bhavani.
Right, thank you Madhu.